ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో శ్రీ రాఘవేంద్ర స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ షిరిడి సాయి దేవాయ నమః. ఓం నమో దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. ఓం నమో దక్షిణామూర్తి స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల రెండవ తేదీ, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజ శుద్ధ దశమి, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా నూట ముప్పై ఏడు. ఈరోజు నూట ముప్పై ఏడవ రోజు శ్రీమద్భగవద్గీత పారాయణమునకు చివరి రోజు. అష్టాదశోధ్యాయంలో ఈరోజు పద్దెనిమిదవ అధ్యాయంలో మోక్ష సన్యాస యోగం డెబ్భై ఆరవ శ్లోకం నుంచి డెబ్భై ఎనిమిది శ్లోకముల వరకు మూడు శ్లోకములను పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. ఈనాటి చివరి రోజు మోక్ష సన్యాస యోగంలో డెబ్భై ఆరవ శ్లోకం. రాజన్ సంస్కృత్య సంస్కృత్య సంవాదమిమా మద్భుతం కేశవార్జునయో పుణ్యం హృష్యామి చ ముహుర్ముహు. ఈ డెబ్భై ఆరవ శ్లోకానికి తాత్పర్యం ఇలా ఉంది. మహారాజా, శ్రీకృష్ణార్జునుల పవిత్ర సంవాదం జ్ఞాపకానికి వస్తుంటే మాటి మాటికి మనస్సు ఉప్పొంగుతున్నది. ఇప్పుడు డెబ్భై ఏడవ శ్లోకం. తచ్చ సంస్కృత్య సంస్కృత్య రూపమత్యద్భుతం హరే విస్మయో మే మహాన్ రాజన్ హృష్యామి చ పునః పునః. ఈ డెబ్భై ఏడవ శ్లోకానికి తాత్పర్యం ఇలా ఉంది. శ్రీకృష్ణుని యొక్క అద్భుత విశ్వరూపాన్ని తలుచుకుంటుంటే నా ఆనందానికి మేర లేకుండా ఉంది. నేనే పరవశత్వం పొందుతున్నాను. ఇప్పుడు ఈనాటి చివరి శ్లోకం డెబ్భై ఎనిమిదవ శ్లోకం. యత్ర యత్ర యోగీశ్వర యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరా తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. ఈ డెబ్భై ఎనిమిదవ శ్లోకానికి తాత్పర్యం: యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు, ధనుర్ధారి అయిన అర్జునుడు ఎక్కడ ఉంటారో అక్కడనే లక్ష్మీ విజయము, ఐశ్వర్యము ఉంటాయనేదే నా దృఢమైన నిశ్చయము. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇట్లు ఇతి శ్రీ మహా మన్మహాభారతే శతసహస్రికాయాం సంహితాయాం వైయాసిక్యాం శ్రీమద్భ శ్రీమద్భీష్మపర్వణి శ్రీమద్భగవద్గీతా సూపనుపనిషత్తు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీ కృష్ణార్జున సంవాదే మోక్ష సన్యాస యోగో నామ అష్టాదశోధ్యాయః. శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. ఇట్లు ఉపనిషత్తు బ్రహ్మ విద్య యోగశాస్త్రముగా పేరొందిన శ్రీకృష్ణార్జున సంవాద రూపమైన భక్తి భగవద్గీతతో మోక్ష మోక్ష సన్యాస యోగమను పద్దెనిమిదవ అధ్యాయము సమాప్తం. ఓం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం తత్సత్. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. ఇంతటితో ఈనాటి భగవద్గీత పారాయణమును జయప్రదంగా, శుభప్రదంగా మనం పరిసమాప్తి చేసుకున్నాము. ఇక రేపటి భాగంలో శ్రీకృష్ణ స్వామి వారికి భక్తి గీతం, మంగళగీతం పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం.